రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా కష్టాలు సమస్యల నుంచి మీరు బయటపడతారు. 2 నిమిషాల్లో మీ దరిద్రం పోయి మీరు కుబేరులాగా మారిపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఆదివారం తిథి రోజున ఖచ్చితంగా ఆవాలతో ఈ పరిహారం అనేది చేయండి. దీన్ని చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారము ఆవాలకు చక్కటి ప్రాధాన్యత ఇస్తారన్నమాట. ఆవాలతో చేసే పరిహారం కానీ ఆవాలతో చేసే పని కానీ చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆవాలతో ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆవాలే కదా అనుకుంటాం కానీ ఆవాలతో మనం ఏ పరిహారం చేసినా మనకు ఖచ్చితంగా సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఆవాలను ఈ ప్రదేశంలో పడేసినా మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం అనేది మనం చూస్తామని చెప్పొచ్చు. ఆవాలను ఈ ప్రదేశంలో పడేసుకున్నా మనకు చాలా వరకు కూడా అండి అద్భుతం జరుగుతుందన్నమాట. మనం ఏంటంటే ఇందులో 2 పరిహారాలు చెప్పుకుందాం. ఇదేంటంటే 2 పరిహారాలు కూడా ఏంటంటే పిల్లలకు సంబంధించినవండి. అంటే మన ఇంట్లో మన పిల్లలు ఉంటూ ఉంటారు కదా, వారు మనని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఆవాలతో పరిహారం కనుక చేసినట్టయితే వారికి ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి వారికి మంచి జరుగుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఆవాలతో ఏ పరిహారం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే ఏంటంటే మన ఇంట్లో మన పిల్లలు ఉంటూ ఉంటారండి. పిల్లలు ఏంటంటే చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే వారికి చాలా వరకు కూడా అండి ఇబ్బంది పెడుతూ ఉంటారు. పిల్లలు చాలా వరకు కూడా ఏంటంటే మానం చేస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు, అన్నం తినరు. అసలు మనం తల్లిదండ్రులం ఏంటంటే పిల్లల్ని పట్టుకొని పట్టుకొని చాలా అలసిపోతూ ఉంటాము. హాస్పిటల్స్కి వెళ్తాము, అక్కడికి వెళ్తాము, పిల్లలకు అన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఆ పిల్లలు ఏంటంటే అలాగే ఇబ్బంది పెడుతూ ఉంటారు, అలాగే సతాయిస్తూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు కదా. చిన్నపిల్లలంటే పుట్టిన 3 నెలల పిల్లల నుంచి ఈ పరిహారం ఏంటంటే గనక 21 సంవత్సరాల పిల్లల వరకు కూడా వర్తిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి మీ పిల్లలు అన్నం తినకపోయినా, మానం చేసినా, ఎక్కువగా ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఏడిపిస్తున్నా, పిల్లలకు ఎక్కువగా దిష్టి తాకుతున్నా, పిల్లలపై ఏదైనా సరే దిష్టి ప్రభావం ఉన్నా సరేనండి, వాటి నుంచి మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కేవలం ఆవాలే కదా అనుకోకండి. ఆవాలు పిల్లల పరంగా అంటే ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పే పరిహార పరంగా 100కు 100% ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి. మన ఇంట్లో ఉండే ఆవాలు నల్ల ఆవాలు, సన్న ఆవాలైనా పర్వాలేదు, దొడ్డు ఆవాలైనా పర్వాలేదు. కొంతమందికి అంటే డౌట్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇలా అంటే పరిహారం అనేది చెయ్యండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆవాలతోనే మనం పరిహారం చేయాలన్నమాట. మీ పిల్లలు అన్నం తినకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనుకోండి, ఏం చేయండి అంటే కనుక కొద్దిగా ఆవాలను చేతిలో తీసుకోండి, వారి తల చుట్టూదా ఒక 3 సార్లు తిప్పి ఆవాలను పడేయండి. ఎక్కడ పడేయాలండి అంటే కనుక ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి. ఆవాలు కదా, కొంతమంది ఏంటంటే ఆవాలను ఎక్కడ పడితే అక్కడ పడేస్తే అంటే అనుమానిస్తూ ఉంటారు. అంటే కొంచెం డౌట్ అంటే ఉంటూ ఉంటుందన్నమాట. అందుకే మన ఇంట్లో కానీ మన ఇంటి ముందు కానీ మన సింకులలో కానీ మనం పోసుకోకుండా పిల్లలపై నుంచి దిష్టి తీసిన తర్వాత ఆ ఆవాలను ఏంటంటే బయట అంటే బజార్లో, మనకంటే నార్మల్గా ఊర్లలో మనకు రోడ్లు ఉంటాయి కాబట్టి మనం ఎక్కడ పడితే అక్కడ చల్లినా ఎవరు ఏమనరు. కానీ ఈ పట్టణాలలో ఎక్కడ పడితే అక్కడ చల్లడానికి అంటే వీలు ఉండదు కదా. అలాంటి వారు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో నుంచి కొంచెం బయటికి వచ్చి ఒక చెట్టు మొదట్లో ఆవాలను అంటే పడేసి వెళ్ళిపోండి. అలా చేసిన ఏంటంటే పిల్లలపై ఏదైనా చెడు ఉండి వారిని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ ఇబ్బంది ఎలా ఉంటుందంటే కనుక పిల్లలకు దిష్టి తాకటం, లేదంటే ఏదైనా దోషంగా పిల్లలకు ఉండటం, ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. చాలా ఇబ్బంది పెట్టి మనల్ని చాలా వరకు కూడా సతాయిస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారాన్ని విధి విధానంగా చక్కగా ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా అన్నం తినకుండా ఇబ్బంది పెట్టే పిల్లల పరంగా అయితే ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. కొంతమంది మనం తల్లులం ఏంటంటే కంప్లైంట్ చేసుకుంటూ ఉంటాం కదా మన పిల్లలపై, మా పిల్లలు అస్సలు అన్నం తినరండి, మా పిల్లలు మమ్మల్ని ఏడిపిస్తారండి, అన్నం తినడానికి మా పిల్లవాడైతే చాలా ఇబ్బంది పెడతాడండి, రెండు రెండు గంటలు మేము మా పిల్లలేమంటే అంటే తిరుగుతూ మేము అన్నం తినిపించాలండి, అయినా కానీ మా పిల్లలు తినరండి అని బాధపడే తల్లులకు ఇది the best పరిహారం అని చెప్పొచ్చు. ఆవాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కదా, ఇవేంటంటే తొందరగా చెడుని లాగేసుకుంటాయి అనమాట, తొందరగా చెడుని తీసేసుకుంటాయి. మీరు కావాలంటే చెయ్యండి, ఆ తర్వాత ఖచ్చితంగా అంటారు అవునండి బాగా ఉపయోగపడిందని. ఎందుకంటే మంచి రిజల్ట్ వస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఆవాలతో మనం చక్కగా పిల్లలకు దిష్టి తీసినట్టు అనమాట. మీరు అనుకోవచ్చు ఎలా తీయాలండి అంటే కనుక పిల్లల్ని ఒక వైపుకు నించోబెట్టుకోండి. మీరు ఎక్కడైతే తల చుట్టూగా తిప్పాలనుకుంటున్నారో ఆవాలను అక్కడ ఏంటంటే పిల్లలను అంటే చక్కగా ఆ యొక్క ప్రదేశంలో నించోబెట్టుకోండి. పిల్లలపై నుంచి చక్కగా ఎడమ చేతిలో కొద్దిగా ఆవాలను తీసుకోండి. కొద్దిగా అంటే ఒక స్పూన్ అన్ని అండి. ఇప్పుడు మనం నార్మల్గా టీ స్పూన్ ఉంటుంది కదా, చిన్న టీ స్పూను, ఆ టీ స్పూన్ అన్ని తీసుకోండి సరిపోతుంది. ఎడమ చేతిలో తీసుకోండి, కుడి చేతితో తిప్పకూడదు. ఇలా తీసేసుకొని ఆవాలను చక్కగా బజాట్లో విసిరేయండి. కొంచెం దూరంగా, మళ్ళీ మనమే తొక్కామనుకోండి మనకి మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి మనం తొక్కకుండా కొంచెం దూరంగా ఆవాలను పడేయండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. రెండే రెండు నిమిషాల్లో మీరు ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ఇది మొదటి పరిహారం, దీన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఇక రెండో పరిహారం విషయానికి వస్తే ఇది కూడా పిల్లల పరంగానే. మన పిల్లలు కొంచెం కొత్త బట్టలు వేసుకున్నారనుకోండి, కొంతమంది ఏంటంటే చూసి ఓర్వలేకపోతారు, దిష్టి పెడతారు, కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతారు పిల్లలకు. అంటే అమ్మో వీరి పిల్లలు చూడు ఎలా ఉన్నారు, వీరి పిల్లలు చూడు అని పిల్లల మీద ఏడుస్తూ ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లల మీద ఏడిస్తే ఏమీ రాదండి. పిల్లలకు దిష్టి పెడితే కూడా ఏమీ రాదు. ఎందుకంటే అందరికీ పిల్లలు ఉంటారు, అందరికీ పిల్లలంటే ప్రాణమే ఉంటుంది. కాబట్టి పిల్లలకి ఎప్పుడు కూడా ఏది కూడా చెడు జరగకుండా మనం చూసుకోవాలి. అలా మనం ఏంటంటే ఒక వారంలో 2 సార్లు పిల్లలకు దిష్టి తీసేయడం, లేదంటే చిన్నపిల్లలు ఉన్నట్టయితే ప్రతిరోజు వారికి దిష్టి తీయటం, ఇలాంటివి చేస్తే ఏంటంటే పిల్లల ఎదుగుదల అనేది బాగుంటుందన్నమాట. పిల్లలు చీటికి మాటికి జబ్బు పడకుండా వారి ఎదుగుదల బాగుండటానికి ఉపయోగపడే పరిహారాలండి, చక్కగా ఉపయోగపడతాయని మనకి ఏంటంటే కనుక పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. పురాణ గ్రంథంలో ఏంటంటే ఆవాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ముఖ్యంగా ఈ దిష్టి పరంగా మనం చెప్పుకుంటున్నాం కదా ఆవాలు, వీటి పరంగా చాలా చక్కటి రిజల్ట్ వస్తుందని కూడా ఆ యొక్క పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. మీరేంటంటేనండి మీ పిల్లలు ఎవరింటికి వెళ్ళినా, ఎవరింటి నుంచి మీ ఇంటికి వచ్చినా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, చాలా వరకు కూడా పిల్లలకి ఏదో ఉందని మనకి సందేహాలు వస్తూ ఉంటాయి కదా, ఏడిపిస్తుంటే మనం ఏం చేస్తాం, పిల్లలు కొంచెం బక్కపలచగా అయినా, పిల్లలు అన్నం తినకపోయినా ఇబ్బంది పెడుతున్నా బయటికి వెళ్ళి మనం ఏంటంటే తాయెత్రి వేయించుకొని వస్తాం. అది వేయించుకొచ్చిన తర్వాత ఏంటంటే 2 రోజులు బాగానే ఉంటారు, మూడో రోజు మళ్ళీ మనల్ని ఇబ్బంది పెడతారు, ఏడిపిస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఒక చెంబుడు నీటిని తీసుకోండి. అంటే ఏ చెంబైనా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ మనకు అంటే జగ్గు అంటాం కదండి, జగ్గు డబ్బాలండి, ఇలా ప్లాస్టిక్వి మనం వాడుకుంటాం కదా, జగ్గులే అంటాం కదా, అవి తీసుకోండి. అంటే అందులో నీళ్ళని తీసుకోండి. తీసేసుకొని కొంచెం ఏంటంటే అర స్పూన్ అన్ని ఆవాలు ఆ నీళ్ళల్లో పోసేసి ఆ నీళ్లు కింద పడకుండా పిల్లలపై నుంచి కనీసం 7 లేదా మనకు 5 సార్లు తల చుట్టూదా తిప్పి ఆ నీళ్లు ఒక చెట్టుకు పోయాలన్నమాట. లేదంటే గోడ పక్కకు పోసుకోవాలి. అంటే తొక్కుట్లో పోయకూడదని శాస్త్రం చెబుతుంది. తొక్కని ప్రదేశంలో కాకుండా ఒక చెట్టు మొదట్లో పోసిన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఏదైనా అంటే చెట్టు మొదట్లో కానీ గోడ పక్కకు మనం తొక్కకుండా పోసేసుకుంటే పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. మీరు చెయ్యండి. రేపు ఆదివారం తిథి రోజున తెల్లారి మీ పిల్లలు అంటే తెల్లారాల్సిన అవసరమే లేదు మన పిల్లలకు, ఒక రెండే రెండు నిమిషాల్లో మనం ఫలితాన్ని చూడగలుగుతామన్నమాట. ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక పిల్లలపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోయి వారికి అదృష్టము చక్కగా పడుతుంది, వారి ఎదుగుదల బాగుంటుంది, పిల్లలు ఇబ్బంది పెట్టరు, ఏడిపించరు. ఇంకా ఈ పరిహారాలు చేసిన తర్వాత ఏడిపించరండి మీ పిల్లలు. కావాలంటే చెయ్యండి. పిల్లల పరంగా అంటే మనం చెప్పాం కదా, పుట్టిన 3 నెలల పిల్లల నుంచి 21 సంవత్సరాల పిల్లల వరకు కూడా ఈ పరిహారాలు వర్తిస్తాయి. అంతకంటే ఎక్కువలకు వర్తించవండి అంటే అంతకంటే ఎక్కువలకి ఏంటంటే కనుకనండి ఇలా నీళ్ళల్లో ఒక యొక్క పరిహారం అయితే వర్తించదని శాస్త్రం చెబుతుంది. మిగతా అంటే పరిహారాలు మనం పెద్దవారి పరంగానైనా సరే, మన నార్మల్గా పిల్లల పరంగానైనా సరేనండి, అంటే 21 సంవత్సరాలు దాటిన వారి పెద్దవారి పరంగా కూడా మనము ఎవరైనా ఇంటికి వెళ్ళి అన్నం తినొచ్చామనుకోండి, అక్కడ బాగానే తింటాము, అక్కడ బాగానే ఉంటాము, ఆ తర్వాత మన ఇంటికి వస్తాము. వచ్చిన తర్వాత మనకి ఏమవుతుందో అర్థం కాదు, వాంతులు అవుతూ ఉంటాయి, తలనొప్పి బాగా లేస్తుంది, కాళ్ళు చేతులు బాగా లాగుతూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు, పిచ్చి పిచ్చిగా మనకు ఉంటూ ఉంటుందన్నమాట. అంటే తల తిరగటం ఇలాంటివన్నీ కూడా, వాంతులు చేసుకోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా కనుక మీకు సిమ్టమ్స్ ఉన్నట్టయితే వెంటనే మీరు ఏం చేయండి అంటే కనుక వంటగదిలో ఎలాగో ఆవాలు ఉంటాయి మన వంటగదిలో, ఆవాలను తీసుకున్నామా, తల చుట్టూ తిప్పామా, ఆవాలను తీసుకెళ్ళి బయట విసిరేసామా ఒక చోట, ఇక కాళ్ళు చేతులు కడుక్కున్నామా, గమ్మునున్నామా, ఇలా కనుక మీరు చేసినట్టయితే మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఒకవేళ అక్కడ నుంచి ఏదైనా చెడు మిమ్మల్ని ఆవహించినప్పుడు అలా మీకు అలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. మంచి బట్టలు వేసుకున్న దిష్టి తాకటం, మంచిగా ఉన్నా సరే ఇబ్బంది ఎక్కువ కావటం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటామన్నమాట. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి, అలాంటి అంటే సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇది ఎవరైనా చేయొచ్చు, మనం పెద్దవారం కూడా చేసుకోవచ్చు, తల్లులు చేయొచ్చు, పిల్లలంటే 21 సంవత్సరాల పిల్లల పైబడ్డ పిల్లల నుంచి పెద్దవారు ముసలి వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చండి. ఎవరు చేసినా కానీ దిష్టిపోయి మంచి శుభ ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి దీన్ని ఖచ్చితంగా చేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, గ్రంథాల్లో అంటే రాయబడినవి కాబట్టి వీటిని మనం విధి విధానంగా ఆచరిస్తే మంచి శుభ ఫలితం వస్తుంది. ఆవాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయే కానీ ఆవాలతో పరిహారము చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం ఇస్తుందని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఆచరించవచ్చని కూడా మనకు ఆ పురాణ గ్రంథంలో రాయబడిందనమాట. ఆవాలు మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టకుండా చేసుకోవాల్సిన పరిహారం అనమాట ఇది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిహారాలు కేవలం ఆదివారాలే చేయాలండి, మిగతా వారాల్లో చేస్తే ఫలితాలు రావా అంటే కనుక ఆదివారం కూడా చేసుకోండి, మిగతా వారాల్లో కూడా చేయండి, ఫలితాలు అయితే వస్తాయండి. మీకు ఖచ్చితంగా మీరు ఫలితాలను పొందుతారు. కానీ సాయంత్రం పూట చేయాలి, 6 గంటల సమయం పూట.